ఇట్లా అంజనా, నువ్వే షూట్ చేయను. మా పిల్లల్ని కొంచెం దూరం పెట్టుకోండి మా. అవి ప్లేట్లు అది కా- కా- ఏమైనా ఏం లేవా? ఓకే. రే, మీరు రండి చెప్తా, మీరు రండి ఈడ. అంటే ఇది ఎవరిది? ఇది నీవా? ఆ పాపది.
ఇది కిందది,
ఆ.
ఇది ఇదే.
ఇది నీది, ఇది
వంది వంది.
అదుడు అందరూ కవర్ అవుతున్నారా? హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ పసిబిడ్డలను చూస్తే ఎవరికైనా కళ్ళల్లో కన్నీళ్ళు రావాల్సిందే. చిన్న వయసులోనే కన్న తల్లిదండ్రులు కోల్పోయి పాలు తాగి హాయిగా అమ్మ ఒడిలో ఆడుకోని ఆడుకొని చదువుకోవాల్సిన వయసులో చాలా దీనమైన స్థితిని, వీళ్ళ పరిస్థితిని స్థానిక కొత్త చెరువు పోలీస్ స్టేషన్ నుంచి డిపార్ట్మెంట్ వారు, పోలీస్ సిబ్బంది వారు మాకు తెలియజేసిన వెంటనే ఈ విషయాన్ని యువ నాయకుడు, సామాజికవేత్త టిడి కిట్టురెడ్డి గారికి మేము తెలియజేసిన వెంటనే ఆ బిడ్డలకి ఏం కావాలంటూ ఈ రోజు ఆ పిల్లలకి బట్టలు కావచ్చు, వీళ్ళకి వేసుకోవడానికి చెప్పులు కావచ్చు, వీళ్ళకు పడుకోవడానికి సరైన సౌకర్యం లేకపోతే మంచము, అదేవిధంగా మ్యాట్స్, అదేవిధంగా వాళ్ళకి వాటర్ తాగడానికి ఆ బబుల్స్ కావచ్చు, టేబుల్ ఫ్యాన్ కావచ్చు, వాళ్ళు ఫుడ్ తినడానికి ఆ, తట్టలు కావచ్చు, ప్రతి ఒక్కటి వీళ్ళకి ఏదైతే అవసరమో ఈ చిన్నారులకి బట్టలతో సహా మొత్తం పంపించడం జరిగింది. ఆ, టీడీ కిట్టు సార్ వారి గొప్ప మనస్తత్వానికి బిడ్డల తరపున నా చేతులు జోడించి నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you so much sir. మీరు ఇలాంటి బిడ్డలకి మరెన్నో ఎంతో మందికి జీవితాల్లో వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా ఈ బిడ్డల తరపున కోరుకుంటున్నా. పోలీస్ స- సిబ్బంది వారు ఇంత వీళ్ళ పరిస్థితిని మాకు తెలియజేసిన సందర్భంగా వారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ కొత్త చెరువు పోలీస్ స్టేషన్ సిబ్బందిని వారికి వారందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకున్నా. Thank you so much. మీరు ఏమైనా వాయిస్ ఇస్తారా సార్? ఇది ఎవరు చూడు. రేయ్, బట్టలు నీవి అవి. ఈ పాపది కదా, చిన్న పాపది కదా, ఇది పెద్ద పెద్ద పాపది, చిన్న పాపది ఇది.
నల్లమాడ కిట్టు సార్ మాకు ఇచ్చిన thanks sir. Thanks. మాకు ఇవి ఇచ్చిన దానికి thanks sir.
ఎప్పుడు?
Sir.
Thank you Kitty sir.
ఈడ, ఆ, చెప్పు.
Thank you Kitty sir.
గట్టిగా.
Thank you, thank you Kitty sir.
Thank you sir చెప్పు.
Thank you Kitty sir.
బాగుందా అది? అది బాగుందా? ఆ, ఇట్లాంటిది కావాలి ఇంకోటి, ఇంకా కావాలి బట్టలు నీకు?